ఎవరు అడ్రస్ చేయాలి?
హ్మ్.
నాకు రెండు నవ్వు వచ్చినాయి. ఇదొకటి, వ్యవసాయానికి సంబంధించిన ఇష్యూలో అచ్చెన్నాయుడిని ఏమనక jagan అంటున్నాడు ఆయన.
హ్మ్.
అనాల్సింది అచ్చెన్నాయుడిని కదా, ఎందుకు రాలేదు అచ్చెన్నాయుడు? అక్కడికి వెళ్ళాడా? ఆ కొబ్బరి చెట్లను చూశాడా?
అదే కదా! హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
మరి ఎవరిని అడుగుతా నువ్వు? jagan చెడ్డోడు, దించేసావు కదా నువ్వు, నువ్వే కక్ష కట్టి దించావు కదా.
హ్మ్.
ఇప్పుడు మరి ఏమైంది? అవి ఎందుకు జరగట్లా?
హ్మ్. అవును. హ్మ్.
ఫెయిల్యూర్ ఎవరిది ఇవాళ? పోనీ మీరేం చేశారు?
అవును.
ఇంకో 20 రోజుల్లో నేను ప్లాన్ చేస్తాను. ఏం చేస్తావు ఇప్పుడు?
హ్మ్.
She's the ship. బియ్యం అందరు తినేస్తున్నారు ఇళ్లల్లో,
అవును. హ్మ్.
అట్లాగే రైతులందరికీ డబ్బులు వచ్చేస్తున్నాయి చకచక.
హ్మ్. హ్మ్.
అవన్నీ పక్కన పెట్టండి, ఫీజు రియంబర్స్మెంట్ మీద నోరు మీద పేడ ఈ రోజు వరకైనా
లేదు కదా! అసలు ఆ టాపిక్కే ఆయనకి తెలియనట్టే ఉన్నారుగా.
18 నెలలు అయితే చదువులకి పిల్లలు దూరం అవుతుంటే విలవిల్లాడుతుంటే నోరు మీద పడాయన.
అవును. హ్మ్.
అట్లాగే మెడికల్ ఆరోగ్యశ్రీ,
అవును.
ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో పోల్డానికి ఖాళీ ఉంటున్నాయి ఇదివరకటితో పోల్చుకుంటే.
హ్మ్.
ఎందుకని? డాక్టర్లు ఏం చెప్తున్నారు? గవర్నమెంట్ బిల్లు ఇవ్వట్లేదు, చేర్చుకోమంటున్నారు. నెంబర్ 1 సమ్మె విరమించారు కానీ చేర్చుకోరు,
హ్మ్. అవును. హ్మ్.
లేదా మా దగ్గర లేదు పోమంటారు ట్రీట్మెంట్, ఎక్కడుందో ఆడికి వెళ్ళి ఎత్తుక్కోమంటున్నారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
వార్డులు ఖాళీగా కనబడుతున్నాయి, కానీ రోగం ముదిరి పాకాన పడుతుంది.
హ్మ్. హ్మ్.
పేదవాడి బ్రతుకు రోడ్డున పడింది. ఎందుకు మాట్లాడినా పేదవాళ్ళకి సంబంధించి?
హ్మ్. అవును. హ్మ్.